అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. కేవలం మీ నుంచి ఆశించేది లైక్, షేరు, సబ్స్క్రైబ్ మాత్రమే. పొద్దుగానే లేచి ఈ చలిలో ఐదు నుంచి ఆరు న్యూస్ పేపర్లు ఎత్తితే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది కాబట్టి ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేసి మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే నాకు కూడా మోటివేషన్గా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా రెండు లక్షల సబ్స్క్రైబర్స్ మైలురాయికి అతి చేరువలో ఉన్నాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్ఐఓఎస్ డిఎల్ఈ వారికి అయితే డిఎల్ఈడి చేసినటువంటి వాళ్ళకైతే ఒక పెద్ద శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. గతంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఎన్ఐఓఎస్ వాళ్ళకి సంబంధించి డిఎల్ఈడి కోర్సు చేసినటువంటి వాళ్ళకి సంబంధించి డిఎస్సి, ఎన్విఎస్ వీటికి సంబంధించి ఇక్కడ ఇన్వాలిడ్ అని తీర్పు అనేటువంటి సుప్రీంకోర్టు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో చాలామంది ఉంటారు కాబట్టి దాదాపుగా పదమూడు లక్షల మంది అభ్యర్థులు అయితే ఉన్నారు దేశవ్యాప్తంగా. వాళ్ళంతా కూడా మళ్ళీ రివ్యూ పిటిషన్ అనేటువంటిది వేయడం జరిగింది. దానిపైన సుదీర్ఘంగా దానికి సంబంధించినటువంటి విచారణ అనేటువంటి జరిగిన తర్వాత రీసెంట్గా మనకు మొన్న దీనికి సంబంధించినటువంటి తీర్పు అనేటువంటిది ఎన్ఐఓఎస్ ద్వారా National Institute of Open Schooling ద్వారా డిఎల్ఈడి కోర్స్ అనేటువంటిది చేసినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఈ కోర్స్ అనేటువంటిది వ్యాలిడ్ అవుతుంది. డిఎస్సి, దాని తర్వాత ఎన్విఎస్, కేవీఎస్ వీటికి అంటే డిఎల్ఈడి ద్వారా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నటువంటి పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అనేటువంటి అంశం పైన సుప్రీంకోర్టు అనేటువంటి తీర్పు అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది మొన్న. అయితే దీనికి సంబంధించి ఇంకా సంబంధించి ఇంకా జడ్జిమెంట్ కాపీ అనేటువంటిది బయటికి అయితే రాలేదు. అంటే తీర్పు అనేటువంటిది ఇచ్చిన తర్వాత కొంత ఫైనల్ జడ్జిమెంట్ కాపీ అనేటువంటిది బయటికి రావడానికి కొంత టైం అయితే పడుతుంది. అది రాగానే దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే మీకు ఒక పెద్ద శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. ఎన్ఐఓఎస్ ద్వారా డిఎల్ఈడి కోర్సు చేసినటువంటి వాళ్ళకైతే ఇక మీరు డిఎస్సి, కేవీఎస్, ఎన్విఎస్ ఇవన్నీ కూడా రాసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు సంబంధించి ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. ఇక్కడ Supreme Court has been declared N I O S D El Ed certificate is valid అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాము. మిగిలిన సమాచారంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఇక్కడ టెట్కు సంబంధించి ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమీ పుస్తకాల ఆధారంగా అంటే ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా తయారు చేసినటువంటి మన టెస్ట్ సిరీస్ అనేటువంటి దానికి మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. ఒక ముఖ్యమైనటువంటి అనౌన్స్మెంట్ ఏంటి అంటే ఇదంతా కూడా మనకు డిఎస్సి వరకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి దీనికి సంబంధించిన వ్యాలిడిటీ అనేటువంటిది పదిహేను లోపు తీసుకున్నటువంటి వారికైతే డిఎస్సి అది ఎప్పుడు వచ్చినా అప్పటి వరకు దానికి సంబంధించినటువంటి వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత పదిహేను తర్వాత తీసుకున్నటువంటి వాళ్ళకు లిమిటెడ్ వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది ఈ టెట్కి సంబంధించి, టెస్ట్ సిరీస్కి సంబంధించి. మొత్తంగా ఇందులో మనకు దాదాపుగా డైలీ టెస్ట్లు అనేటువంటివి, దాని తర్వాత నెక్స్ట్ వీక్లీ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి, దాని తర్వాత మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడా మీకు కవర్ అయినాయి. ఒక రౌండ్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. క్లియర్గా మీరు చూసుకోవచ్చు సిలబస్ షీట్ అనేటువంటిది చాలా క్వాలిటీగా ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని చదివించే విధంగా ఏదో క్వశ్చన్స్ అన్ని ఈజీగా ఇచ్చి టెస్ట్ల ద్వారా మీకు ఏదో మోటివేషన్ ఇచ్చేసి కంప్లీట్గా మేము చదివాము అన్నటువంటి ఫీలింగ్ అనేటువంటిది రాకుండా అన్ని అంశాలని కవర్ చేస్తూ ఈజీ, మీడియం, టఫ్ అంటే ఇలాంటి అంశాల నుంచి కూడా ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుందా అనేటువంటి అంశం నేపథ్యంలో చాలా క్వాలిటీగా మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తున్నాను. ఖచ్చితంగా కేవలం టూ నైంటీ నైన్ రూపీస్లోనే అందిస్తున్నాను. ఈ పదిహేను వరకు, డిసెంబర్ పదిహేను వరకు తీసుకున్నటువంటి వారికైతే డిఎస్సి ఎప్పుడు వచ్చినా అప్పటి వరకు దీనికి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేటువంటిది టెట్కి సంబంధించి ఈ యాభై రోజుల షెడ్యూల్లో మనకు వచ్చినటువంటి కంటెంట్ అంతా కూడా మీకు అప్పటి వరకు వ్యాలిడిటీ ఉంటుంది. దాని తర్వాత పదిహేను వరకు తీసుకున్న పదిహేను తర్వాత తీసుకున్న వారికి మాత్రం లిమిటెడ్ వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఇక్కడ నవంబర్ పది నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు షెడ్యూల్ వైజ్గా మీకు అప్డేట్ అవుతున్నాయి. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కూడా అవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. మీరు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. మన యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఇక్కడ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో టైటిల్ మీద క్లిక్ చేస్తే మీకు సంబంధించి మన యొక్క డిస్క్రిప్షన్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. అందులో యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ మన కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా ఈ రకంగా పిన్ చేసి పెడతాను. ఇక్కడ కూడా మొదటి లింక్ అనేటువంటిది యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీకు డెమో టెస్ట్లు అనేటువంటివి కూడా ఉంటాయి. ఆల్ టెస్ట్ సిరీస్ పైన క్లిక్ చేసేసి ఇక్కడ TG TET paper one సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ పైన మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు ఓవర్ వ్యూ కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. కంటెంట్లో మీకు ఫ్రీగా డెమో టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి. దాని ద్వారా మీరు చూసిన తర్వాత క్వాలిటీ నచ్చితే పర్చేజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా రెగ్యులర్గా చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మన గ్రూప్స్ ద్వారా మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా మన గ్రూప్స్లో ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే ఇక్కడే మీకు రీడ్ మోర్ పైన క్లిక్ చేస్తే అన్ని లింక్స్ అనేటువంటి అందుబాటులో ఉంటాయి. ఇక్కడ సిలబస్ షీట్కి సంబంధించిన లింక్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఎప్పుడు జాయిన్ అయినా అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. పదిహేను లోపు జాయిన్ అయితే ఈ కంటెంట్ అంతా కూడా మీకు డిఎస్సి వరకు మీకు వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. ఇక తర్వాత అంశం చూసుకుంటే ఇలా భర్తీ అలా ఖాళీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో గందరగోళం, నియామక బోర్డుల మధ్య కొరవడినటువంటి సమన్వయం, అవరోహణ క్రమానికి విరుద్ధంగా ప్రక్రియ. అవరోహణ క్రమంలో భర్తీ చేస్తే గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ టూ తర్వాత గ్రూప్ త్రీ, తర్వాత ఫోర్ అనేటువంటిది భర్తీ చేస్తే ఖచ్చితంగా హయ్యర్ పొజిషన్లో ఉన్నటువంటి పోస్టులకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు మళ్ళీ దీనికి సంబంధించి దీనిలోకి రారు. కాబట్టి అలా ఇబ్బంది ఉండకపోయేది. అలాంటి ఆ ఉన్నటువంటి ఆ క్రమాన్ని పాటించకపోవడం వల్ల చాలా ఉద్యోగాలు అనేటువంటి ఇప్పుడు యాభై మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తే అందులో పదివేల వరకు బ్యాక్లాగ్గా మిగిలిపోయాయి అనేటువంటి అంశం అయితే ఇక్కడ దీని యొక్క ఆర్టికల్ యొక్క సారాంశము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా యాభై మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తే అందులో సుమారు పదివేల వరకు అయితే పోస్టులు ఖాళీగా మిగిలిపోయినటువంటి వైనం. అయితే దాని తర్వాత రీలింక్విష్మెంట్ అనేటువంటి అంశాన్ని ఇచ్చినా కూడా ఇంతగానో మిగిలిపోకపోయేవి, ఖచ్చితంగా ఇంకా దీని సంఖ్య అనేటువంటి తగ్గేది. అవరోహణ క్రమము, రీలింక్విష్మెంట్ ఇవి ఖచ్చితంగా ఈ పోటీ పరీక్షల్లో రావాల్సినటువంటి మార్పులు. ఖచ్చితంగా వీటిపైన ప్రభుత్వం అనేటువంటిది దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గురుకులాల్లో ఎనిమిది వేల మూడు వందల నాలుగు ఉద్యోగాలు భర్తీ చేస్తే అందులో రెండు వేలకు పైగా ఖాళీలు. కొన్ని సందర్భాల్లో అభ్యర్థుల లభ్యత లేకపోవడంతోనూ భర్తీ కానటువంటి పోస్టులు అనేటువంటి అంశం. ఈ రకంగా ఇన్ని పోస్టులు అనేటువంటి భర్తీ చేసిండ్రు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అటకెక్కిన అవరోహణ విధానం ప్రభుత్వ శాఖల్లో పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు భర్తీ చేపట్టడంతో ఒక క్రమ పద్ధతి ప్రక్రియ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. నోటిఫికేషన్లో ప్రకటించిన ఖాళీలు నూరు శాతం భర్తీ చేసేలా అవరోహణ క్రమ విధానాన్ని పాటించాలని భావించింది. అంటే తొలుత పెద్ద క్యాడర్ పోస్టులను భర్తీ చేసి తర్వాత చిన్న క్యాడర్ పోస్టులు అనేటువంటి భర్తీ చేసుకుంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా వన్ నుంచి మొదలు పెడితే ఫోర్ వరకు ఆ రకంగా చేసుకుంటూ వస్తే ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండకపోయేది. ఇక్కడ తర్వాత గ్రూప్ వన్ టూ త్రీ ఉద్యోగాల భర్తీ చేస్తే ఇప్పటికే గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు సాధించిన వారు వాటిలో ఎంపికైతే గ్రూప్ ఫోర్ ఉద్యోగాన్ని వదులుకునేవారు. అంటే మిగిలినటువంటి ఈ గ్రూప్ ఫోర్ వాళ్ళకు అవకాశం అనేటువంటిది ఉండేది. ఇక్కడ అన్ని రకాల పోస్టులు అవే ఖాళీలు. ఇక్కడ గురుకుల విద్యా సంస్థల్లో కూడా తొలుత పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి సంబంధించిన ఫలితాలను ప్రకటించి నియామక ఉత్తర్వులు జారీ చేశాక అంతకంటే పెద్ద పోస్టులు అయినటువంటి ఇక్కడ జూనియర్ లెక్చరర్, డిగ్రీ లెక్చరర్ పోస్టుల భర్తీ చేపట్టడంతో వేలాది ఖాళీలు అనేటువంటి ఏర్పడ్డాయి. గురుకుల విద్యా సంస్థల్లో మొత్తంగా ఎనిమిది వేల మూడు వందల నాలుగు ఉద్యోగాలు భర్తీ చేయగా విధుల్లో చేరింది మాత్రం ఆరు వేలకు సంబంధించినటువంటి వారు మాత్రమే. ఇలా మొన్న డిఎస్సి ఇవ్వడం ద్వారా అందులోకి మొత్తంగా ఖాళీ అయ్యేసి మళ్ళీ ఈ డిఎస్సికి అయితే రావడం జరిగింది. అలా కూడా గురుకులలో కూడా టీచర్లకు సంబంధించిన పోస్టులు అనేటువంటి భారీగా మనకు ఖాళీలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. దాని తర్వాత ఇక్కడ ఈ పోస్టుల్లో మొత్తంగా ఇరవై శాతానికి పైగా ఖాళీలు అనేటువంటివి ఏర్పడ్డాయి అనేటువంటి అంశం. దాని తర్వాత ఇక్కడ ప్రభుత్వ స్కూల్లో టీచర్ ఉద్యోగాల భర్తీలోని ఇదే పరిస్థితి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మొదట భర్తీ చేసి తర్వాత సెకండరీ గ్రేడ్ టీచర్లకు సంబంధించిన భర్తీ నియామకాలు చేపట్టాలి. కానీ రెండు కేటగిరీల ఫలితాలు ఒకేసారి విడుదల చేసి నియామక ఉత్తర్వులు ఇచ్చారు కాబట్టి దీంతో కూడా వెయ్యికి పైబడి మొత్తంగా ఉద్యోగాలు అనేటువంటివి ఇందులో కూడా మనకు ఖాళీలు అనేటువంటివి అంటే బ్యాక్లాగ్ లాగానైతే మిగిలిపోయాయి. ఖచ్చితంగా ఈ అంశాలపైన ఖచ్చితంగా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అనేటువంటి తీసుకోవాలి. తర్వాత మెరిట్ వాళ్లకు ఇవ్వడం కూడా ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మిగిలినటువంటి చాలా ఉద్యోగాలు ఈ రకంగానే ఇక్కడ గురుకులకు సంబంధించినటువంటి మన గ్రూప్ ఫోర్కి సంబంధించిన ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు విధుల్లో చేరినట్టుకు మొత్తంగా యాభై మూడు వేల ఉద్యోగాలు నలభై పదివేల వరకు, అంటే మొత్తంగా గ్రూప్ ఫోర్ తోటి కలుపుకున్న అందులో కూడా రెండు మూడు వేల వరకు అయితే రెండు వేల వరకు అయితే బ్యాక్లాగ్ పడేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆర్టికల్. మొత్తంగా అవరోహణ క్రమాన్ని పాటిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేటువంటిది మనమైతే ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా ఇక్కడ చూసుకుంటే మరొక అంశము, ఊరికో రెవెన్యూ ఆఫీసర్ కొత్త ఆర్ఆర్ఆర్కి సంబంధించినటువంటి డ్రాఫ్ట్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు రెడీ, అసెంబ్లీ సమావేశాల్లోనే ఆమోదానికి ఛాన్స్. అంటే మళ్ళీ అసెంబ్లీ సమావేశాల్లో దీనికి సంబంధించిన నిర్ణయం అయితే తీసుకుంటారు. అయితే పాత వీఆర్ఓల్లో కొత్త జాబ్ చార్టు, పద్దెనిమిది రకాలకు పైగా డ్యూటీలు, పన్నెండు వేలకు పైగా రెవెన్యూ అధికారుల నియామకానికి కసరత్తు. ఇక్కడ సగం మంది పాత వీఆర్ఓలకే ఛాన్సు, మిగతా సగం మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇది వెలుగు న్యూస్ పేపర్లోనైతే రావడం జరిగింది. ఇక్కడ గెట్టు పంచాయతీలకు అవన్నీ అవసరం లేదు మనకు. ఇది పాత వాళ్ళకా కొత్త వాళ్ళకా అని అడుగుతున్నారు కాబట్టి చాలామంది ఖచ్చితంగా గతంలో కూడా మనం ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే చూసాము. ఖచ్చితంగా సగం పోస్టులు పాత వాళ్లకు, మిగిలినటువంటి సగం అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు అనేటువంటి అంశం అయితే ప్రతిసారి మనకు రిపీట్ అవుతుంది. ఈ అసెంబ్లీ సమావేశంలో ఈ ఆర్ఆర్ఓకి సంబంధించినటువంటి చట్టం వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనిపైన మనకు పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. అది రాగానే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మనకు ఒక క్లారిటీ వచ్చింది, సగం పోస్టులు మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. తెలుగు మీడియం కనుమరుగు, ఇంగ్లీష్ బడులు అంటే బడుల్లో ఇంగ్లీష్ మీడియం వైపే పేరెంట్స్ మొగ్గు. ప్రైవేట్ స్కూల్లో ఈసారి ఒకటో తరగతి జీరో పాయింట్ త్రీ త్రీ శాతం తెలుగు మీడియం అడ్మిషన్లు అనేటువంటి అంశం. మొత్తంగా ఖచ్చితంగా అది ఏమన్నా వాళ్ళు I going అన్నా మంచిది, I'm going అనకపోయినా కూడా ఓకే, కానీ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారా లేదా అనేటువంటిది మాత్రమే చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు తెలుగు మీడియంలో బోధిస్తున్నటువంటి మన టీచర్లంతా కూడా ఖచ్చితంగా ఇంగ్లీష్ పైన పట్టు సాధించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. పిల్లలకు కూడా ప్రతి అంశాన్ని తెలుగులో చెప్పినటువంటి అంశాన్ని ఇంగ్లీష్లో కూడా మనం కన్వర్ట్ చేసి చెప్తే కనుక పేరెంట్స్కి కూడా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడితే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల వైపున మొగ్గు చూపెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది కూడా వచ్చేసింది, కానీ చాలామంది ఆ ఇంగ్లీష్ మీడియంని నిలబెట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బంది రాను రానిక తెలుగు మీడియం అనేటువంటిది కనిపించదు. ఆ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ తెలుగును మాత్రం మనం మొత్తంగా వాళ్ళకు దూరం చేయొద్దు, ఆ అంశాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ అంశం పైననే ఈ ఆర్టికల్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.